Hello good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి సాంబార్. ఈ సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. దీనికి తయారీకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా సాంబార్ పొడిని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ములంకాయ, ఒక ఆనియన్స్, ఒక టమాటా, ఒక దోసకాయ, ఒక ఐదారు పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండుని వాటర్లో నానబెట్టుకోవాలి. అలాగే పోపు దినుసులు పక్కన పెట్టుకోవాలి. ముందుగా పప్పును ఉడకబెట్టి దాంట్లో వాటర్ తీసేసి పప్పును మెదుపుకోవాలి. ఇప్పుడు మెదుపుకున్న పప్పుని మళ్ళీ అదే వాటర్లో వేసి చింతపండు రసాన్ని కూడా వేసేసుకుని మరిగించుకోవాలి. ఇది మరుగుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ ముక్కలన్నింటిని వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా మనము కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అది కారము సరిపోతుంది అనుకుంటే కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. లేదంటే మనం కారం వేసుకోవాలన్నమాట. మనం తినేదాన్ని బట్టి మనం కారం సాల్ట్ అనేవి యాడ్ చేసుకోవాలి. దాంట్లో ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇవన్నీ వెజిటబుల్ ముక్కలన్నీ ఉడికిన తర్వాత మనము దింపే ముందు రెండు స్పూన్లు సాంబార్ పొడిని కూడా వేసి ఇలా కలిపేసుకోవాలి. ఇది బాయిల్ అయిన తర్వాత మనము ఇలా పోపులు అయితే పోపు దినుసులన్నిటినీ ఇలా పోపు అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. పోపు పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే పప్పుచారు రెడీ అయిపోయింది. గుమగుమలాడే ఈ పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మనము ఏవైనా చిప్స్ తోటి రెడీ చేసుకుని తినేయచ్చు. లైక్ చేయండి.